హాయ్ హలో అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది ఏంటిదంటే పిట్టగూడు. ఈ పిట్టగూడు చూడండి, అసలు ఎంత మంచిగా అల్లిందో ఈ గూడైతే. మా ఇంటి దగ్గర చెట్టుకైతే ఉండే, అది రాలిపోయి కింద పడిపోయింది. పాపం పిట్ట చాలా కష్టపడి అయితే దీన్ని కట్టుకున్నట్టుంది. ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో మరి, చాలా మంచిగా చేసుకుంది. చూడండి వీటిలో ఏమేమి వాడిందో. గడ్డి పూసలు, బస్తా పీసులు, ఇది ఏంటో ఆకట్టుంది, ఆకులు పెట్టేసింది. ఇగో ఇవి బస్తా బస్తా చీపుర్లు పెట్టేసింది. ఇక్కడ మాత్రం కాటన్ పెట్టేసిందండి. కాటన్ చూడండి ఎంత బాగుందో, మంచిగా కాటన్ పెట్టేసింది. లోపల పడుకొని గుడ్లు పెట్టడానికి వీలుగా పెట్టేసింది. తూగుటుయ్యాల టైప్లో. ఇదేమో పైకి ఇలా చెట్టు ఉండడానికి ఇలా అయితే చేసింది గూడు. చాలా అందంగా అయితే ఉంది. లోపలైతే చాలా మెత్తగా బాగా ఉంది. ఎంత మందమున పెట్టిందో మరి కాటన్ అయితే. ఇట్లా ఏలు పెడితే మెత్తగా అయితే తలుగుతుంది. ఈ గూ గుడ్లకైతే మస్తు సేఫ్టీ అండి. ఈ లోపల గుంట పడగ ఉంది కదా, అసలు ఎలాంటి ప్రమాదం అయితే జరగదు. చాలా బాగుంది. వర్షం వచ్చినా కూడా లోపలికైతే వర్షం పోకుండా. ఇవి ఇంకా ఇవి ఏం పీ పుల్లలు మరి, కొబ్బరి పుల్లలు, కొబ్బరి పీసు పుల్లలు అట్టుంది. అయితే ఇది చెట్టు మించి ఇలా ఉన్నది, ఇలా కింద పడిపోయింది. కింద పడిపోయి ఇక చూడండి రెండు పొరలు. ఇదేమో ఫస్ట్ బస్తా చీపుర్లది, ఇదేమో కాటను. ఓ ఇది జిల్లేడు, జిల్లేడు కాటన్. ఇది జిల్లేడు చెట్టుకుండే కాటన్ తీసుకొచ్చి పెట్టేసుకుంది. ఓ నేను ఒకరోజు దగ్గరుండి చూశాను. ఒకటే తిని తాగి ఉరికి ఉరికి తెచ్చేసి పొద్దు నుంచి పొద్దుస్తమానం కడుతూనే ఉండేది ఈ గుడి అయితే. ఇది జిల్లేడు చెట్టుకు సంబంధించిన జిల్లేడు ఒత్తులు, జిల్లేడు కాటన్ అన్నట్టు. ఇది జిల్లేడు ఒత్తులు తయారు చేస్తారు ఈ కాటన్. తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు. అయితే ఇవి ఈ జిల్లేడు పిట్టలకు ఉపయోగపడుతుంది అన్నమాట, మనుషుల కంటే ఎక్కువగా. చూశారా ఎంత అందంగా నిర్మించిందో ఇల్లు అయితే. నిజంగా దీని కళా నైపుణ్యానికి మనమైతే హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే చూడండి, ఒక ఆకు వదలలేదు, ఒక గడ్డి వదలలేదు, ఒక బస్తా పీసులు వదలలే, ఒక కాటన్ వదలలే. మళ్ళీ దీని చుట్టూ మందంగా ఉండడానికి ఇగో నల్లగా ఉండే ఈ పీస్ని అయితే పెట్టేసింది. చాలా కళా నైపుణ్యంతో అయితే కట్టేసింది. ఇంజనీరింగ్ విద్యని ఇది ఎక్కడ చదివిందో ఏంటో మరి. తన తన కోసం, తన యొక్క వంశాన్ని వృద్ధి చేసుకోవడం కోసం ఈ గూడునైతే ఇంత అందంగా అయితే నిర్మించుకుంది. కానీ రాలి కింద పడిపోయింది. పాపం ఎంత బాధపడుతుందో ఏమో. మళ్ళీ ఇలాంటి గూడు కట్టుకోవాలంటే తనకి ఎంత టైం పడుతుందో ఏమో.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ పిట్ట యొక్క నైపుణ్యాన్ని నిర్మి చూపిద్దామని ఇది నిర్మించుకున్న గూడు విధానం చూపిద్దామని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye friends.